హాయ్ అండి అందరికీ, గుడ్ ఆఫ్టర్నూన్. హాయ్ అండి, నేను మీ Keerthi Priya Pradeep. Welcome to my channel. Good afternoon. ఇదండి మా పాపకి నిన్న ఫీవర్ అని చెప్పాను కదా, ఇక ఈ పూట అయితే స్కూల్కి వెళ్ళలేదండి. మా తేజుగాడు కూడా మార్నింగ్ అయితే వెళ్ళలేదు స్కూల్కి. ఇక ఇప్పుడు అయితే రెడీ అవుతున్నాడు, ఆఫ్టర్నూన్ లంచ్ తినేసి వెళ్తాడు. ఇదండి నేనైతే దోసకాయ టమోటా కర్రీ చేస్తున్నాను. వెయిట్ చేస్తున్నాడు మా తేజుగాడైతే. లంచ్ చేసేసి స్కూల్కి వెళ్తాడు. ఈరోజు అయితే దోసకాయ పెద్ద పీసులే కోసేసి కోసానండి, పెద్ద ముక్కలే కోసాను. టమోటా కానీ ఆనియన్ కానీ దోసకాయ కానీ. ఒక్కోసారి అయితే నేను కట్టర్లో వేసేస్తాను. ఆ దోసకాయ కూడా సన్నగా తరిగి దోసకాయ కూడా సన్నగా తరిగేస్తాను. ఒక్కోసారి ఇలా పెద్ద పీసులు కోస్తాను. రెండు టేస్ట్లు వేరే వేరేగా ఉంటాయి. అప్పుడు ఈ కట్టర్లో సన్నగా ఆనియన్ టమోటాతో పాటు దోసకాయ కూడా వేసేస్తాను ఒక్కోసారి. మొన్న చూపించాను కదా వీడియోలో. ఒక్కోసారి ఇలా పెద్ద పీసులు ఏదో ఒకటి అంత తినేస్తే టైంకి చాలు. మా మా బట్టలు ఆరిపోయాయి అండి మొత్తము. ఏవి నిన్న మొన్న నై మొన్న ఆఫ్టర్నూన్ వేసిన బట్టలు ఇవన్నీ, ఆరేసిన బట్టలు ఆఫ్టర్నూన్ మొన్న, ఇప్పటికి ఆరాయి. ఇక ఇవి ఆరిపోతే ఆరిపోయాయిగా, తీసేసి ఇంకా ఇంకో ట్రిప్ ఉన్నాయి రెడీగా, అవి ఆరేయాలి. కాసేపు మాకైతే ఇక్కడ మచ్చుంది కాబట్టి పైన ఎండ ఎక్కువగా అయితే పడదు ఇక్కడ, కాసేపు అయితే కూర్చోవచ్చు టైంపాస్కి. నాకైతే ఇక్కడ రోడ్డు చూస్తూ టైంపాస్ అయితే అవుతుందండి. రైల్వే రోడ్డు కదా ఇది, టైంపాస్ అయితే అవుతుంది మాకైతే. ఇద్దోండి మా ఇంటి ఎదురుగా ఉండే రోడ్డు రైల్వే రోడ్డు కదండి. ఇక్కడ నేను చూపిస్తున్న దగ్గర అయితే రైల్వే స్టేషన్ ఉంటుందండి. రైల్వే స్టేషన్ దగ్గర కొత్తగా చూస్తున్నారా name, rail coach restaurant. Rail coach restaurant అంటండి. ఇక ఇంకా ఓపెన్ చేయలేదనుకుంటా, ఓపెన్ చేస్తే హడావుడి ఉంటుంది, తెలుస్తుంది.
అప్పుడప్పుడు ట్రైన్ సౌండ్లు వస్తూ ఎర్లీ మార్నింగ్ అయితే బాగా వినిపిస్తాయండి. ట్రాఫిక్ ఎక్కువ ఉండదు కదా బాగా మిడ్ నైట్ టైంలో కూడా. ఇక మిగతా టైంలో అయితే ఈ ట్రాఫిక్ రద్దీగా ఉంటుంది. మధ్య మధ్యలో కర్రీ మర్చిపోకూడదు కదా, మిక్స్ చేసుకోవాలి. లేదంటే మాడిపోయిన కర్రీ తిని మా తేజుగాడు స్కూల్కి పోవాల్సి వస్తుంది. ఇంకొక టెన్ మినిట్స్ అయిపోతుంది. పాపం వెయిట్ చేస్తున్నాడు, మార్నింగ్ కూడా వెళ్ళలేదు కదా స్కూల్కి. ఫీవర్ అయితే మా పాపకి కొంచెం కంట్రోల్ అయిపోయిందండి. ఇదో మా పాప కోసమే ఏసీ కూడా పెట్టించాము ఇంట్లో. ఆ అమ్మాయి పుట్టడంతోనే అద్దండి ఏసీ. ఆ అమ్మాయి పుట్టిన ఫైవ్ మంత్స్కే ఫిఫ్త్ మంత్లోనే పెట్టించామండి. పాపం తట్టుకోలేకపోయింది ఎండలకి. ఇదైతే బస్ అండి, మా ఉమా అన్నయ్య వాళ్ళ బస్సు. పక్కనే కళ్యాణ మండపం ఉంది కదా, పెళ్ళైతే జరుగుతుందండి ఈరోజు. ఈరోజు అయితే మా తెలిసిన వాళ్ళ పెళ్ళే జరుగుతుందండి. మేం పాతింటి దగ్గర ఉన్నప్పుడు కమ్మపాలెంలో అక్కడ వాళ్ళ షాప్కి అయితే నేను ప్రొవిజన్స్కి వెళ్ళేదాన్ని. ఆ అబ్బాయి మ్యారేజే జరుగుతుంది ప్రజెంట్. ఇక అక్కడ మ్యారేజ్ జరిగేటప్పుడు ఎదురుగా ఉన్న ఏబిఎం గ్రౌండ్లో పార్కింగ్ అయితే అనుమతి ఉందండి. ఏదో ఫైర్ సౌండ్ ఎందుకో వచ్చాయి మరి. అద్దోండి గ్రౌండ్లో వెళ్తున్నాయి, ఫైర్ ఇంజన్ మోగుతుంది. అద్దోండి ఏబిఎం గ్రౌండ్లో కాలేజ్ అయితే భలే ఉంటుందండి. అప్పట్లో కట్టడం కదా, చాలా పునాది గట్టిగా ఉంటుంది. చూడడానికి కూడా ఆ కాలేజ్ చాలా అందంగా ఉంటుందండి. ఆ ఏబిఎం కాలేజే కాదు, ఇక్కడ ఒంగోలులో చర్చి ఉందండి, అది కూడా బాగుంటుంది. అప్పుడెప్పుడో కట్టినది కదా బ్రిటిష్ కాలాల్లో. చూడ్డానికి ఏబిఎం కాలేజ్ కానీ అక్కడ ఒంగోలులో చర్చి కానీ చాలా బాగుంటుందండి చూడటానికి.
ఇంకేంటండి విశేషాలు? దోసకాయ కర్రీ అయిపోవచ్చింది. మా వాడైతే స్కూల్కి వెళ్ళాలి, మా తేజుగాడైతే. ఓకే అండి, మా వీడియోస్ చూస్తున్నారా? మా వీడియోస్ కనుక చూస్తున్నట్లయితే, మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. Please support me. Bye.